Hello everyone, welcome to my channel Karthi food blogs. ఈరోజు మనం ఇన్స్టాంట్గా 10 మినిట్స్లో తయారు చేసుకునే ఆనియన్ శాండ్విచ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఓన్లీ ఆనియన్తోనే చేశానండి నేను శాండ్విచ్. 4 బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను. దానికి 2 ఆనియన్స్ సరిపోతుందని చెప్పి 2 ఆనియన్స్ ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకోండి. మీరు కావాలంటే ఇంకా వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ కిడ్స్ కోసం ప్రిపేర్ చేశానండి. సో ఓన్లీ ఆనియన్తో చేశాను శాండ్విచ్ ఇది. కిడ్స్ అవన్నీ వెజిటేబుల్స్ అవన్నీ లైక్ చేయరు కదా, సో ఓన్లీ ఆనియన్తోనే చేశాను. ఆనియన్స్లో 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేశాను, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. ఇదంతా కలిసేలాగా ఆనియన్స్లోకి కలిసేలాగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇలా బాగా మిక్స్ చేయండి. మీరు ఇంకా కావాలంటే వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్వీట్ కార్న్ ఇంకా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనము ఎలా ఏమి తింటే అవన్నీ కీరా, క్యారెట్ ఇవన్నీ పీసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఓన్లీ ఆనియన్తోనే చేశానండి ఇది రెసిపీ. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓన్లీ ఆనియన్తో ఇన్స్టాంట్గా అయిపోతుందండి. ఇలా 4 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను, దానికి 2 ఆనియన్స్ చాప్ చేసింది సరిపోతుందండి స్టఫ్. ఇలా దీనికి అన్నిటికీ బటర్ అప్లై చేశానండి. బోత్ సైడ్స్ బటర్ని మంచిగా అప్లై చేయండి. ఇలా బటర్ అప్లై చేసిన తర్వాత దానిలోకి మనం తయారు చేసి పెట్టుకున్న స్టఫ్ని ఇలా మొత్తం స్ప్రెడ్ చేయండి. బ్రెడ్ పీసెస్ అన్నిటికీ స్ప్రెడ్ చేయండి. చాలా ఇన్స్టాంట్గా అయిపోతుందండి, చాలా ఈజీగా అయిపోతుంది. కిడ్స్ ఇలా ఓన్లీ ఆనియన్తో చేస్తాం కాబట్టి చాలా ఇష్టపడి తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 10 మినిట్స్లోనే అయిపోతుందండి రెసిపీ అనేది. ఇంట్లోనే ఇలా మనము స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ స్నాక్స్ లాగానే 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బ్రెడ్ ఉంటే సరిపోతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ఇలా అన్నిటికీ స్ప్రెడ్ చేయండి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని. దానిపైన చీజ్ని పెట్టుకోండి, చీజ్ స్లైసెస్ని అప్లై చేయండి. ఉంటే ఇంకా మైనస్ని కూడా అప్లై చేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఓన్లీ చీజ్ స్లైసెస్ని పెట్టానండి. ఇలా అన్నీ ఒకదానిపైన ఒకటి ఫోల్డ్ చేసి మనం గ్రిల్ చేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది, కిడ్స్ చాలా ఇష్టపడతారు, ట్రై చేయండి. ఇలా గ్రిల్ చేస్తున్నానండి నేను. మీ దగ్గర గ్రిల్ చేసేది లేకపోతే, మిషన్ లేకపోతే ప్యాన్ పెట్టైనా బటర్తో అయినా మనము బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు చేసుకున్నా కూడా అలా కూడా చాలా బాగుంటుంది. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా ఇది ఉంటే చేయొచ్చు, లేదంటే ప్యాన్లో పెట్టి చేసుకుంటే అలా కూడా చాలా బాగుంటుంది.
ఈజీగా అయిపోయే రెసిపీ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా కుక్ అయిపోయిన తర్వాత మనం ప్లేట్లోకి టర్న్ చేసుకోవడం అండి. చాలా ఈజీగా ఇన్స్టాంట్గా చేసుకోవచ్చండి. పిల్లలకి స్నాక్స్ లాగా బ్రేక్ఫాస్ట్ లాగా పెట్టేయచ్చండి. చాలా బాగుంటుంది. మైనీస్ ఉంటే అప్లై చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా వెజిటేబుల్స్ కూడా అన్నీ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఖచ్చితంగా. Thank you everyone. ఎలా ఉందో కామెంట్ చేయండి.